ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ అంతర్గాం మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరించిన రైతు కూలీ సంఘం పీవైఎల్ నాయకులు. సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు ఎల్ భీమన్న, జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల రమేష్లు మాట్లాడుతూ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారవ తేదీన జరిగే భారత్ బంద్ను జయప్రదం చేయాలని పది కార్మిక సంఘాలతో కలిసి సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చిందని అన్నారు. ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని ఆర్భాటంగా ప్రకటించిందని, స్విస్ బ్యాంకు నుండి నల్లధనాన్ని రప్పించి పేదలు ఒక్కొక్కరి బ్యాంకు ఖాతాల్లో పదిహేను లక్షలు జమ చేస్తామని చెప్పారన్నారు. దీనికి భిన్నంగా దశాబ్ద కాలంగా సాగుతున్న బీజేపీ మతోన్మాద ప్రభుత్వ పాలనలో ప్రజల ప్రాథమిక సమస్యలను పెద్దగా పరిష్కరించకపోగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణతో కార్పొరేట్ రంగం సేవలో ఒక విధానంగా కాంట్రాక్టు కార్మికులకు ప్రభుత్వం కనీస వేతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించి మరింత దోచుకోవడానికి ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందన్నారు.
ఈరోజు ఈ పోస్టావిష్కరణ ఫిబ్రవరి పదహారు తారీఖున జరిగే దేశవ్యాప్తంగా భారత బంద్ను జయప్రదం చేయాలని దీని ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈరోజు మన భారతదేశంలో కార్మిక చట్టాలను నలభై నలభై చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి రైతాంగానికి మూడు రైతు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చిండ్రు. పదమూడు నెలలుగా ఢిల్లీని దిగ్బంధం చేసి రైతులు మూడు చట్టాలను రైతు వ్యతిరేక మూడు చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పినా కూడా అప్పుడు ఒప్పందం చేసి ఒప్పుకొని కూడా ఇంతవరకు కూడా వాటిని రద్దు చేయలేదు. కాబట్టి ఫిబ్రవరి జరిగే భారత బంద్ను విజయవంతం చేయాలని దీని ముఖ్య ఉద్దేశం. ప్రజలందరూ బంద్కు పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొల్లూరి మల్లేష్, కార్యదర్శి వేల్పుల సాంబన్న, మహిపాల్, తేజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.